రారు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు, అది ఆ రోజున విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నడిచినటువంటిది ఒక డ్రామా. రాజకీయంగా ప్రజల సానుభూతి పొందటం కోసం, ఎన్నికల్లో 4 ఓట్లు సంపాదించుకోవటం కోసం ఆడినటువంటి డ్రామాని చాలా స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా ఆ రోజున కుట్లు వేసినటువంటి ఇద్దరు డాక్టర్లు, హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో కుట్లు వేసినటువంటి ఇద్దరు డాక్టర్లకి ఆ తర్వాత చైర్మన్ గిరి పోస్టులు ఇచ్చారు. బడా బడా చైర్మన్ పోస్టులు. ఒక డాక్టర్ గారేమో ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కి చైర్మన్, ఇంకో డాక్టర్ గారేమో ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి చైర్మన్. ఆ రకంగా కుట్లు వేసినటువంటి డాక్టర్లు చైర్మన్లు అయ్యారు కోడికత్తి డ్రామాలో. నిన్న జరిగినటువంటిది కూడా ఖచ్చితంగా అటువంటి డ్రామానే అని చెప్పి మేము అంటా ఉన్నాం చాలా స్పష్టంగా. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇవాళ నేను పాయింట్ టు పాయింట్ ఈ రాష్ట్ర ప్రజల ముందు కొన్ని అంశాలు నేను ఉంచదలుచుకున్నా. అదేవిధంగా వైసీపీ నాయకులను కూడా చాలా స్పష్టంగా నేను ప్రశ్నించదలుచుకున్నా. మీరు ఈ ప్రశ్నలకి జవాబు చెప్పగలరా? నిన్న ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పర్యటన చేస్తూ ఉంటే కరెంట్ ఎందుకు పోతుందండి? పూర్తిగా చీకట్లు ఎందుకు కమ్ముకుంటాయి? ఒక వివిఐపి రాష్ట్ర ముఖ్యమంత్రి, అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత కలిగినటువంటి వ్యక్తి పర్యటనలో కరెంట్ ఎందుకు పోయింది? ఇది కావాలని చేసినటువంటి పని కాదా? ఇవాళ రాష్ట్ర డీజీపీ గారిని, ఇంటెలిజెన్స్ డీజీ గారిని, విజయవాడ పోలీస్ కమిషనర్ గారిని అడుగుతున్నాం, కరెంట్ ఎందుకు పోయింది సార్? ఏదో పోతే 1-2 నిమిషాల్లో సరవ్వాలి కదా. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏదైనా చిన్న పవర్ కట్ జరిగితే విత్ ఇన్ సెకండ్స్ రీస్టోర్ అవ్వాలి సీఎం గారు వెళ్తున్నటువంటి దారిలో. కానీ అంతసేపు కరెంటు పోవటం ఏంటి? చీకట్లు కమ్ముకోవటం ఏంటి? ఇవాళ ఏపీసీపీడీసీఎల్ చైర్మన్ గారిని కూడా అడుగుతున్నాం, ఎవరి ఆదేశాల మేరకు కరెంటు తీసేశారు sir? Central power distribution company chairman గారు మీరు జవాబు చెప్పండి. ఎవరు ఆదేశాలతో కరెంటు తీశారు? ఏ కుట్రలో భాగంగా కరెంటు తీశారు? అసలు ఎందుకు కరెంటు పోయింది? దీనికి జవాబు చెప్పాలి. ఇది మా మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, కరెంటు పోయినటువంటి సందర్భంలో చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? సరే, కరెంటు పోయిందండి. కరెంటు పోతే మీరు ఏం చేయాలి? చీకట్లో మనిషిని బస్సు పైన నుంచోబెడతారా? తక్షణమే ఆయన్ని బస్సులో కూర్చోబెట్టి, ఏ బస్సులో బ్రహ్మాండమైన లైట్లు ఉన్నాయి కదా, ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుంటే బ్రహ్మాండంగా లైట్లు ఆయన ముఖం మీద పడతాయి కదా. కరెంటు పోవటం ఏంటి? చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన నుంచోబెట్టడం ఏంటి? ఇది మా రెండో ప్రశ్న. ఇది అనుమానాలకి తావేవ్వట్లేదా? కుట్రలో భాగంగానే కరెంటు కట్ చేసి ముఖ్యమంత్రి గారిని బస్సు పైన నుంచోబెట్టారా? మా మూడో ప్రశ్న, ముఖ్యమంత్రి గారి పైన సరే కరెంటు పోయింది, చీకట్లో బస్సు పైన నుంచోబెట్టారు, ఏదో చిన్న రాయితో దాడి జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆయన చేత్తో ఇట్లా ఆయన నుదుటిపైన చేయబెట్టుకుని రాయి దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ నుంచోవటం, అక్కడ భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు అటువంటి దాడి జరగగానే ఏ వివిఐపి పైన, ఏ Z+ category security ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది చేతిలో బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయండి. మీరందరూ కూడా చూసే ఉంటారు, ఒక సూట్ కేసు లాగా పట్టుకుని తిరుగుతూ ఉంటారు పక్కన, అది బుల్లెట్ ప్రూఫ్ షీట్. అది ఇటువంటి దాడులు ఎప్పుడైనా జరిగితే ఇమ్మీడియట్గా దాన్ని ఓపెన్ చేసి ముఖ్యమంత్రి గారికి ఆ వివిఐపికి అడ్డుగా దాన్ని పెడతారు, ఆయన్ని ప్రొటెక్ట్ చేయటం కోసం. మీరందరూ కూడా విజువల్స్లో చాలాసార్లు గమనించి ఉంటారు, ఒక సూట్ కేసు పట్టుకుని నడుస్తూ ఉంటారు పక్కన. That is nothing but a bullet proof sheet. నిన్న ముఖ్యమంత్రి గారు భద్రతా సిబ్బంది దగ్గర కూడా ఉన్నాయే, వాటిని ఎందుకు ఓపెన్ చేయలేదండి? ఇమ్మీడియట్గా ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగిన తర్వాత తక్షణమే భద్రతా సిబ్బంది ఏం చేయాలి? ఆయన చుట్టుముట్టి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ని అడ్డుగా పెట్టాలి. అటువంటి విజువల్ ఏమైనా చూసారా మీరు? ఏమి అటువంటి కార్యక్రమం ఏది జరగల. ఎందుకని, ఏ కుట్రలో భాగంగా భద్రతా సిబ్బంది అలా మౌనంగా చూస్తూ ఉండిపోయారు? ఎందుకని వారి చేతిలో ఉన్నటువంటి